కాకినాడ జిల్లా బి కొత్తూరులో డ్వాక్రా రుణాల పేరుతో భారీ స్కామ్ జరిగింది. బ్యాంక్ అధికారులు పద్నాలుగు కోట్లు స్వాహా చేశారు. ఒక్కో మహిళ పేరు మీద మూడు నుంచి ఆరు లోన్లు తీసుకున్నారు. రుణాల రికవరీ కోసం బ్యాంకుల నుంచి నోటీసులు రావడంతో బాధిత మహిళలు టీడీపీ ఇన్ఛార్జ్ వర్మను ఆశ్రయించారు. బి కొత్తూరులోని పద్నాలుగు కోట్ల అవినీతి జరిగితే రాష్ట్రంలో వందల కోట్ల అవినీతి జరిగిందంటూ ఆరోపించారు వర్మ. కా డ్వాక్రా రుణాలపై విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ విషయంపై C M Chandrababu, deputy C M Pawan కళ్యాణ్కు ఫిర్యాదు చేస్తామన్నారు. బ్యాంక్ అధికారుల నుంచి నిధులు రికవరీ చేయాలని వర్మ డిమాండ్ చేశారు.
మండలం బి కొత్తూరు గ్రామంలో పద్నాలుగు కోట్ల రూపాయలు అవినీతి స్కామ్. ఇది రెండు వేల నుంచి రెండు వేల ఇరవై రెండులో A P M is the supreme of the mandal. ఈ మండలంలో డ్వాక్రాలకు సంబంధించిన ఏవైతే జరుగుతాయో వాటన్నిటికీ ముఖ్య అధికారి ఎవరంటే ఏపీఎం. ఆ ఏపీఎంకి వచ్చేసరికి ఆ టైంలో ఉన్న ఏపీఎం ఎవరైతే ఉన్నారో రెండు వేల నుంచి రెండు వేల ఇరవై రెండు ఈ మండలంలో ఈ స్కామ్ జరిగినప్పుడు వాళ్ళు ముఖ్య సూత్రధారులు. అంటే చాలా సైట్లు గీట్లు అన్ని కొనుక్కున్నారు. ఈ స్కామ్ ఎలా జరిగిందంటే మొత్తం నూట తొంభై గ్రూపుల్ని ఇన్వాల్వ్ చేశారు. కొత్తూరు పేరులో కొత్తూరు గ్రూపులో ఎల్ఎన్పురం ఉన్నారు, చేబ్రోలు ఉన్నారు, ఎర్రయ్యపేట ఉన్నారు. ఇక్కడ ఒక జిల్లా కాదు, జిల్లా అంతా స్కామ్ ఇది. ఒక్కొక్క బ్యాంక్ నుంచి కూడా ఎనిమిది బ్యాంకులు హెచ్డిఎఫ్సి.